Sorry ass D J.
విద్యాశాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన డిఎస్సి ఫలితాల్లో చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని పలువురు ర్యాంకుల పంట పండించారు. మండల పరిధిలోని ఆవుల పెద్దిరెడ్డి గారిపల్లికి చెందిన సింబాల భాస్కర్ డిఎస్సి ఫలితాల్లో మరియు ఇతర పోటీ పరీక్షల్లో మూడు ఉద్యోగాలకు ఎంపికయ్యాడు. పీజీటీ మ్యాథ్స్లో డెబ్బై ఐదు మార్కులు సాధించి జోన్ ఫోర్లో మొదటో ర్యాంక్ సాధించాడు. అలాగే టీజీటీ మ్యాథ్స్లో డెబ్బై ఏడు మార్కులతో జోన్ ఫోర్లో తొమ్మిదో ర్యాంక్ సాధించాడు. చిత్తూరు జిల్లా స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్లో ఎయిటీ టూ పాయింట్ నైన్ మార్కులతో ఆరో ర్యాంక్ సాధించాడు. దీంతో ఆ పేద కుటుంబంలో సంతోషం నెలకొంది. అలాగే పులిచెర్ల మండలం కల్లూరు చెందిన దంపతుల జంట డిఎస్సిలో విజయం సాధించి స్థానికుల మన్ననలు పొందారు. కల్లూరు సదుం రోడ్డుకు చెందిన ఆర్ గిరిప్రసాద్ ఎనభై రెండు పాయింట్ పదహారు శాతం మార్కులతో, ఆయన భార్య హేమావతి ఎనభై ఒకటి పాయింట్ ఎనభై ఆరు శాతం మార్కులతో డిఎస్సి ఎస్జిటి పరీక్షల్లో విజయం సాధించారు. ఇద్దరు ప్రైవేట్ పాఠశాలల్లో పనిచేస్తూ ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడంతో వారి మిత్రులు, కుటుంబ సభ్యులు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. వారి కృషిని స్థానికులు పలువురు ఘనంగా అభినందించారు.